ఆశీర్వాదం పాట. శుభమౌ మీకని దీవెనలిడరే, శుభమౌ మీకని దీవెనలిడరే, సుదతులరాయి వేళ మేలుగా, శుభమౌ మీకని దీవెనలిడరే. విభవములలరగా వెలసిల్లుచుండగా, విభవములలరగా వెలసిల్లుచుండగా, స్వభావము కూడుక సుందరులారా, శుభమౌ మీకని దీవెనలిడరే. నవవాయిద్యముల్ తెలియగ మ్రోయగా, నవవాయిద్యముల్ తెలియగ మ్రోయగా, నటులు నాట్యాంగనలాడుచు పాడుచు, శుభమౌ మీకని దీవెనలిడరే. సుదతులరాయి వేళను మేలుగా, శుభమౌ మీకని దీవెనలిడరే. మీరే పశుపక్షతల్ శ్రీరామునందాల్చుక, మీరే పశుపక్షతల్ శ్రీరామునందాల్చుక, వరగాలి సుబ్బరాయ పాటలు పాడుచు, శుభమౌ మీకని దీవెనలిడరే. సుదతులరాయి ఈ వేళను మేలుగా, శుభమౌ మీకని దీవెనలిడరే.